నమస్కారం, నా పేరు శంకర్, BNS టీవీలోకి మీ అందరికీ స్వాగతం. అయితే గీల మన మహిషపట్నంలోని కుమార్ గల్లీ, పురాణా బజార్, బట్టి గల్లీలో మన బీజేపీ మాజీ పట్టణ అధ్యక్షుడు అయినటువంటి బాలాజీ సూత్రవర్ గారు పర్యటించి ఏదైతే మన తెలంగాణ ఇన్ఛార్జ్ అయినటువంటి బీజేపీ ఇన్ఛార్జ్ జేపీ నడ్డా గారి ఆదేశాల అనుసారం గావ్ చలో బస్తీ చలో అభియాన్ ఈ పథకం అంటే ఈ ప్రోగ్రాంలో భాగంగా గల్లీ గల్లీ తిరిగి మొత్తము కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి పనుల గురించి క్లారిటీగా క్లియర్గా ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగిందన్నమాట.
అబ్కీ బార్ 400 పార్ నరేంద్ర మోదీ గారికి మనము గెలిపించి 400 సీట్లకు పైగా బహుమతిగా ఇవ్వాలని ఆ ఉద్దేశంతో ఇక్కడ ఏదైతే బస్తీలలో నెలకొన్న సమస్యలు మరియు మన నరేంద్ర మోదీ గారు సంక్షేమ పథకాలు ఏదైతే గత 10 సంవత్సరాల నుండి మనకు అందుబాటులో ఇస్తున్నారో వాటి గురించి అందరికీ తెలియజేయడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరికి పెన్షన్లో కూడా మనకు కేంద్ర ప్రభుత్వ నిధులు ఉన్నాయి. ప్రతి ఒక్కటి స్వచ్ఛ భారత్లో కూడా మనకు ఏదైతే కేంద్రం నుంచి వచ్చే నిధులతోటే మనకు మరుగుదొడ్లు నిర్మించుకున్నాము. అన్నిటికంటే ముఖ్యంగా గత 5 సంవత్సరాల నుండి మన ప్రభు మర్యాద పురుషోత్తం శ్రీరామచంద్రుడు అక్కడ ఒక గుడిసెలో ఉండే ఈరోజు మందిర నిర్మాణం, భవ్య మందిర నిర్మాణం చేసి నరేంద్ర మోదీ, యోగి ఆదిత్యనాథ్ గారు మన ప్రభు శ్రీరామచంద్రుడికి ఒక ఆవాసం కలిగించారు. అది మనకు మన యొక్క అదృష్టము, మనం మన కళ్ళారా చూసాము. తర్వాత ఆర్టికల్ 370 ఏదైతే ఆర్టికల్ 370 జమ్మూ కాశ్మీర్ను వేరే విధంగా దానికి వేరే పాలన అని పెట్టిన ఆర్టికల్ 370ని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ కూడా మన భారతదేశంలోని ఒక భాగమే అని అక్కడ శాంతి భద్రతలు కాపాడుతూ ఇప్పటి వరకు చేసిన ప్రతి ముఖ్యమైన కార్యక్రమం చంద్రయాన్ 2 మరియు ఆదిత్య L1, Mangalyaan గమనం రిజర్వేషన్లు కల్పించి ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ అందుబాటులో పెట్టి తర్వాత ఏదైతే షెడ్యూల్ కులాల నినాదంతో అభ్యున్నతి కోసం ఎస్సీల వర్గీకరణ, స్వచ్ఛ భారత్ ఇలాంటి డిజిటల్ పేమెంట్లు, కోవిడ్ నిర్వహణ, యోగాలతో ప్రపంచానికి ప్రేరణ చేసిన భారతదేశం శక్తివంతమైన భారతదేశంగా తీర్చిదిద్దుతున్నారు మన నరేంద్ర మోదీ గారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క ఇవి కార్యక్రమాలు ఉజ్వల యోజన, ఆయుష్మాన్ భారత్, PM Kisan, Vishwakarma, Garib Kalyan యోజనలతో పాటు పిఎం ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో భాగంగా ప్రతి ఒక్కరి బీద కుటుంబానికి ఇల్లు లేని వారికి ఇంటిని కూడా మనము కట్టించడం జరుగుతున్నది. ఇలాంటివి చూస్తే G20లో కూడా మనం సత్తాను చాటుకున్నాం. G20లో మన సభ్యత్వం కూడా మొదలైంది. ఎందుకంటే భారతదేశం ప్రపంచంలోనే శక్తివంతంగా ఎదుగుతున్నదని ప్రతి ఒక్క ప్రపంచ దేశాలు అందరూ ఏదైతే రష్యా కానీ అమెరికా కానీ వాళ్ళందరూ భారతదేశం వైపు చూస్తున్నారంటే మన నరేంద్ర మోదీ గారి యొక్క అభివృద్ధి కార్యక్రమాలు శక్తివంతమైన. ఇప్పటి వరకు మనము ఏదైతే ఈ ఆర్మీ జవాన్లకు కూడా స్వేచ్ఛ లేకుండే ఆ స్వేచ్ఛను ఇచ్చి మరియు గుండు సామాగ్రి కానీ యుద్ధ యొక్క మనకు తుపాకులు, తర్వాత యుద్ధ విమానాలు కూడా మనము స్వయంగా భారతదేశం ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా తయారు చేసి ప్రపంచాలకు మనము ఎగుమతి చేస్తున్నామంటే మనం ఎంత శక్తివంతమో ప్రపంచానికే తెలిసిపోయింది. మోదీ సర్కారు ఉచితం ఇవ్వడం వల్ల మనకు ఇప్పుడు కోవిడ్ వచ్చినప్పటి నుంచి 5 సంవత్సరాలు మనకు రేషన్ బియ్యం ఉచితంగా ఇచ్చారు. ఇప్పటి వరకు చాలాసార్లు చూసాము, 2 రూపాయల కిలో, 1 కిలో, రూపాయి కిలో ఉండే కానీ ఉచితంగా బియ్యం ఇచ్చి ప్రతి పేద కుటుంబాలకు మనకు ఆదుకున్నారు. 40 లక్షల అన్నదాతలకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ఏడాదికి 6,000 రూపాయలు సహాయం చేస్తున్నారు. ఆయుష్మాన్ భారత్ ద్వారా 29 లక్షల కుటుంబాలకు ఆరోగ్య భరోసా, ప్రతి ఒక్కరికి ఒక కార్పొరేట్ హాస్పిటల్లో కూడా వైద్యం అందాలి. వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉంటే వాళ్ళ చేతిలో చిల్లి గవ్వలేనప్పుడు ఆయుష్మాన్ భారత్ ఒక వరం లాంటిది. ఏ హాస్పిటల్కి పోయినా మనకు ఇప్పుడు 5 లక్షల రూపాయలు ఫ్రీ ఇన్సూరెన్స్ గా మనకు అందుబాటులో పెట్టారు. 18,775 లక్షల మంది మహిళలకు ఉజ్వల పథకం కింద 4,500 కిలోమీటర్ల మీద మరియు జాతీయ రహదారులతో మారిన తెలంగాణ రూపురేఖలో మన భారతదేశంలో ఏ హైవేలు చూసినా కానీ భారతదేశంలో ఇప్పుడు బయట ప్రపంచంలోని కంటే మన దేశాల్లో మంచి హైవే రోడ్ల నిర్మాణం తయారు చేసి మనకు అందుబాటులో పెట్టారు. మరియు సమ్మక్క సారలమ్మ గిరిజన విశ్వవిద్యాలయం బీబీ నగర్లో ఎయిమ్స్ ఏర్పాటు చేయడం, పసుపు బోర్డు ఏర్పాటుతో పాటు రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని కూడా ప్రారంభించడం జరిగింది. ఇలాంటివి vegan factory, textile park, Hasan Charlapalli, LPG pipe line ప్రాజెక్టులతో పాటు మరెన్నో పరిశ్రమలకు ఊతం ఇవ్వడం జరిగింది. రామప్ప దేవాలయానికి యునెస్కో గుర్తింపు కూడా భద్రాచలం, అలంపూర్ రామప్ప దేవాలయము ప్రసాద్ స్కీమ్తో అభివృద్ధి చెందడం, పిఎం గరీబ్ కళ్యాణ్తో తీర్చనున్న 80 లక్షల కుటుంబాలకు ఆకలి బాధ తీర్చడం, ముద్ర లోన్లతో స్వయం ఉపాధి సాధికారత సాధించిన 59,061 లక్షల మందికి మనకు ముద్రా లోన్ ద్వారా ప్రతి ఒక్క చిన్న చిన్న వ్యాపారస్తులకు చేయూతనిచ్చి వాళ్ళ వ్యాపారం అభివృద్ధి చేయడానికి సహకరించారు. ఇలాంటివి ఎన్నో సంక్షేమ పథకాలు చేయడం జరిగింది నరేంద్ర మోదీ గారికి. మనం ఒకటే, ఇప్పుడు కూడా ప్రతిసారి నరేంద్ర మోదీ, పిఎం నరేంద్ర మోదీ.